ఎన్ని కలెక్షన్లు వస్తాయంటావు రేపు ఓపెనింగ్?
లైలా సినిమా రేపే వస్తుంది. రేపు ఫస్ట్ రోజే వెయ్యి కోట్లు కొట్టేస్తుంది అంతే.
దేవుడా, ఏందా వెయ్యి కోట్లు యా సినిమా అబ్బాయి ఇంతవరకు కొట్టింది?
వెయ్యి కోట్లు లైలా సినిమా రేపు నాలుగు షోలు వేస్తారు అంతే.
ఫస్ట్ షో వెయ్యి కోట్లు కొట్టే సినిమా యాది ఉండదు చూపి.
రేపు ఇది ఉంది, లైలా సినిమా ఉంది.
ఎందుకు లేడీ గెటప్ చేసినందుక?
మరి అంతేగా, లేడీ గెటప్ వేసి ఇవ్వడం చూసేస్తాడు అంతే.
ఏంది నువ్వు రోజా పువ్వు తీసుకొని వస్తున్నావంట రేపు?
మరి రోజా పువ్వు తీసుకొని సెంటు కొట్టుకొని లుంగి కట్టుకొని పోతా.
చీర కట్టు.
దేవుడా,
ఒక రోజు వెయ్యి కోట్లు కాదు, రెండు వేలు కోట్లు కొడుతుంది.
ఎందుకు లొంగి అయితే ఈజీగా ఉంటుందా?
అదే అదే సెకండ్
రెండు వేల కోట్లు ఒకటోసారి, మూడు వేల కోట్లు రెండోసారి, ఐదు వేల కోట్లు.
ఇది పరిస్థితి.
ఏంది మీరు కామెడీ చేస్తున్నారు?
మూడోసారి
కామెడీ కాదు, నిజంగా కొడుతుంది, సీరియస్.
సీరియసా కామెడీ ఏముంది ఇందులో?
కొట్టకపోతే నిన్ను కొట్టాలా?
కొడతావబ్బా లైలా మాత్రం కొడితే లైలా స్వామి మూడు వేల కోట్లు కొడుతుంది.
ఒకవేళ కుమార్ బ్రో, ఒకవేళ ఆ ఓపెనింగ్ వెయ్యి కోట్లు రాకపోతే ఏం చేయాలా?
ఈడికి గుండు కొరకతా, ఈడు కొరత గుండు.
అంటే
నేనే గుండు గీసుకుంటాను, నేనే గుండు గీసుకుంటాను.
ఓకే అయితే ఓకే, ఇంకా మంచిది. బ్లేడ్ ఖర్చు బ్లేడ్ ఖర్చు మీరింది, బ్లేడ్ ఖర్చు చాలు,
లైలా సినిమా లైలా సినిమా ఫేమస్ ఫేమస్ అయిపోతే, లైలా సినిమా ఫేమస్ అయితే నేను ఫేమస్ అవునట్టు.
లైలా సినిమాలా లంగా ఓని కట్టుకున్న
బ్లేడ్ బ్లేడ్ ఖర్చు మీరింది.
నీ చాలా బాగుంది ఆ లంగా చీర.
విశ్వక్సేన్ అన్న ఎలా ఉన్నాడు?
నేను కూడా అది చెప్తే నేను ఎలా ఉంటది?
ఆ ఎత్తులు ఎత్తులు పెట్టుకున్నది.
అలా అవి లేవు కదా మరి, అవి కొబ్బరికాయలు కొబ్బరికాయలు కొబ్బరి కొబ్బరికాయలు అవి అవి పెట్టుకోవాలి ఇలా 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 ఇలా.
ఎట్లా ఉంటది? ఇగో కుమార్ బ్రో చూడండి, చెప్పండి.
ఇలా ఇలా
హలో,
రేపు లైలా సినిమాలో నిజంగా ఇప్పుడే చెప్తానా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు థియేటర్లో కారిపోద్ది అందరికి.
ఆ ఏంది
అంటే
లైలా సినిమా చూసి కారిపోద్ది,
అంటే ఏ ఏం కారిపోద్ది?
ఏందయ్యా బండి అయిలా?
సొల్లు సొల్లు
తెల్లగా పొరపొరలో కారిపోతుంది అందరికి.
ఏ ఏంది నువ్వు అట్ట అంటున్నావు?
ఏమైంది స్వామి కుమారన్న అట్ట అట్ట అంటున్నావు ఏందబ్బా, ఏం కారిపోద్ది?
రేపు థియేటర్లో లైలా సినిమా చూసిన తర్వాత నాకైతే ఎప్పుడో కారిపోయినా, జనాలకి తడిచిపోద్ది, కారిపోద్ది అంతే.
అంటే ఏటి చెప్పబ్బా.
ఏంది అబ్బేదే?
నీకు లేదులే, నువ్వే కదా లైలా.
ఏంటంటే సినిమా బాగా ఫుల్ హాట్గా హీట్గా ఉంటుంది, చెమటలు వచ్చి కారిపోతుంది అన్న. నీకు అది అర్థం కావట్లే.
అంటే నువ్వు ఇంకోలా కారిపోతుంటే చెవట కాదు, చెవటం లేదు, నువ్వు కారిపోతున్నావు.
ఇంకేమన్నా ఏం కారిపోద్ది అన్న?
నువ్వు కారిపో నువ్వు కారు
సొల్లు సొల్లు.
మీరుదే మీరు చెప్పుడు ఎట్లుంది అంటే కొంతమంది టైం పాస్కి వాళ్ళు చెప్తుండ్రు అని అంటుండ్రు, దానిపైన మీ ఇద్దరు స్పందన?
అదే ఏంటంటే మాకంటే పని బాట లేదు సరే, ఆడ భార్య మేమంటే పని బాట లేని ఎదవలమే అనుకో. నిన్నెవరు చూడడం
మేము అట్ట అనుకోం, అట్ట అనుకుంటే మీ ముంగట వచ్చేందుకు కెమెరా పెడతాం.
ఏమో నాకేం తెలుసు, మాకేం తెలుసా? సరే నీ దృష్టిలో మేము దేవుళ్ళు అనుకో.
ఎస్ ఎస్ ఎస్,
అంజన్న అంజన్న మంచోడు.
సరే నీ ఓ సరే ఓకే
మాకు ఇంటర్వ్యూ ఇచ్చే ప్రతి ఒక్కరు మాకు దేవుళ్ళే.
ఓకే, నీకు నేను దేవుణ్ణి అనుకో, మరి పక్కన వాళ్ళందరికీ పక్కన వాళ్ళందరికీ
వాళ్ళకు కూడా దేవునివే.
లైల అంటే అమ్మాయి అనుకున్నావా?
మెంటల్ అనుకుంటారు అందరూ.
లైల అంటే అమ్మాయి అనుకున్నావా?
ఇంకేం ఈడేం చూడు లైలా పుష్ప
తగ్గేది లేదు. లైల అంటే
ఏంది నువ్వు పుష్ప దగ్గరకు పోయినావు ఏంది?
లేదు, లైల అంటే తగ్గేదే లేదు.
అంతే.
లైల లైల.
వెళ్దాం ఇంకా.